తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం దాశరథి శతకంలో మరికొన్ని పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ముందుగా నా వీడియోను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను మీరు తెలుసుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యాలు. హరునకున విభీషణున కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపద కన్యకు ఆర్తి హరించు చుట్టమై పరగిన ఎట్టి నీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దశరథరామ, శివునకును విభీషణునకును పార్వతికిను నిత్యము మననము చేయు పవిత్రమైన శ్రేష్టమైన మంత్రమే గజేంద్ర, అహల్య, ద్రౌపదులకు కష్టములను తొలగించు చుట్టమై పతితులను పవిత్రము చేయునట్టి నీ నామము అన్ని వేళలను నా నాలుకపై నర్తించినట్లు చేయము అంటున్నారు భక్త రామదాసు. తర్వాత పద్యం. పరుల ధనంబుజూచి పరభామల జూచి హరింపగోరు మద్గురుతర మానసంబనెడు దొంగను బట్టి నిరూఢదాస్య విస్ఫురిత వివేక పశముల జుట్టి భవచ్చరణంబనే మరుత్తరవున కట్టివేయగదే దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఇతరుల యొక్క ధనము పరస్త్రీలను దొంగిలింపవలనని కోరిక కల నా మనసు అనే దొంగను చేపట్టి నీ యొక్క సేవచే ప్రకాశించిన జ్ఞానమనడి తాళ్ల చేత బంధించి నీ పాదములనడి దేవత కల్పవృక్షములకు కట్టివేయము అంటున్నారు రామదాసు. ఇంకొక పద్యం. ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ రోగముల్ కొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ కల్గదో నాటికి ఇప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, వయసుడికి పోయిన వేళ యముని దూతలు చుట్టుముట్టినప్పుడు, ఘోరమైన రోగములతో నేను బాధపడినప్పుడు కఫముచే గొంతు నిండి నాకు ఇబ్బందిని కలిగించినప్పుడు, బంధువులు రాబందుల వలె చుట్టుముట్టినప్పుడు మిమ్ములను భజించుట చేయుదునో లేదో, అది సాధ్యము కాకున్నా నేను ఎంతో పాపము చేసిన వాడనవుతాను కదా, అందుకే ఎప్పటికి ఎట్లుండునో అని ఇప్పుడే మీ నామస్మరణ చేయుచున్నాను అంటున్నారు రామదాసు. అలాగే ఇంకొక పద్యం. పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోతర్కముల కానబెట్టునట దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ రామా, యమభటులు నీ నామము స్మరించు వారి జోలికి రారట. అలా పోవద్దని యమధర్మరాజు ఆజ్ఞ కూడా ఇచ్చినాడట. అందులకే నీ నామము స్మరించు వారి పాదధూళిని నా శిరసున ధరించుతాను. నీవు అత్యంత దయ కలిగిన వాడవు, పతితులకు పావనము చేయు నామము కలిగిన వాడవు. అందులకే నీ భక్తులకు అంతటి రక్షణ కలిగినది అంటున్నారు రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యం. అజునకు తండ్రి వయ్యు సనకాదులకున్ పరతత్వమయ్యు సద్విజ మునికోటికెల్ల పరదేవతయ్యు దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలగొందు పక్షిరాడ్ధ్వజ మిము ప్రస్తుతించదను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, గరుడిని ధ్వజముగా కలిగిన దయానిధి శ్రీరామ, నిన్ను మక్కువతో స్తుతించదను. ఎందుకనగా నీవు బ్రహ్మకు తండ్రివై సనక సనందాది మునులకు ఉత్కృష్టమైన దైవమువై సూర్యవంశములో రాజశ్రేష్ఠుడవై పరిపూర్ణతతో నిండినవాడవు అంటున్నారు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. పండిత రక్షకుండు అఖిల పాప విమోచనుడబ్జ సంభవాఖండల పూజితుండు దశకంఠ విలుంఠన చండకాండ కోదండ కళా ప్రవీణుడను తావక కీర్తివధూటికిత్తు పూదండలుగాగా నా కవిత దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దాశరథి, నీకు నా యొక్క కవిత్వముతో కవితలతో చేసిన పూదండలను అంకితము చేయుచున్నాను. ఎందుకనగా నీవు జ్ఞానులను కాపాడువాడవు, పాపులను సమస్త పాపముల నుండి విడిపించేవాడవు, బ్రహ్మ ఇంద్రుని చేత పూజింపబడువాడవు, రావణుడి తలలను ఒక్క వేటున తెగనరికిన విలువిద్యా ప్రవీణుడవు అని పేరుగాంచినావు కనుక.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలకు నా ఛానల్ను వీక్షిస్తూ ఉండండి. స్వస్తి.